Praise Lord, good morning. యేసుని స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. దేవుడు ఇచ్చిన మరొక రోజును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తున్నా. జీవం కలిగిన దేవుడు అనుక్షణం మనకు తోడుగా ఉంటూ కాపాడుతూ మనల్ని ఆదరిస్తూ ధైర్యపరుస్తున్న యేసయ్య నామానికే మహిమ. ఈ ఉదయకాలం దేవుని వాక్యము యేసుని స్వరం ద్వారా పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయంలో వచ్చును. ప్రేమ అనేకమైన పాపముల కప్పును గనుక ఒకని ఎడల ఒకరు మిక్కటమైన ప్రేమ కలిగి ఉండుడి. ఒకని ఎడల ఒకరు మిక్కటమైన ప్రేమ, అతి ప్రేమ కలిగి ఉండుడి పేతురు రాసిన పత్రికలో రాయబడి ఉంది. ప్రేమ అనేక పాపముల కప్పును అంటే మాటకి అర్థం ఏంటంటే, చాలాసార్లు మన జీవితంలో మనకు చాలామంది విరోధంగా ఉంటారు, చాలామంది మనకు అన్యాయం చేస్తుంటారు, చాలామంది మన ద్రోహం చేస్తుంటారు, చాలామంది మనకి విరోధంగా మాట్లాడుతూ ఉంటారు. అయితే మనం చేయాల్సిన పని ఏంటి? వారిని ప్రేమించాలి. చాలా కష్టం ప్రేమించడం అంటే అటువంటి వాడిని. ఎందుకు ప్రేమించాలి? వాళ్ళు ద్రోహం చేసినప్పుడు, వాళ్ళు అన్యాయం చేసినప్పుడు, వాళ్ళు ఇబ్బంది పెట్టినప్పుడు, వాళ్ళు మోసం చేసినప్పుడు ఎందుకు ప్రేమించాలంటే, నువ్వు ప్రేమించినప్పుడు వాళ్ళు నీతో కలిసి ఉంటారు. ఒకానొక దినం వచ్చినప్పుడు నువ్వు హెచ్చింపబడినప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోతారు. వాళ్ళు ఆశ్చర్యపోతారు. నువ్వు హెచ్చింపబడినప్పుడు, నువ్వు దీవించబడినప్పుడు ఆశ్చర్యపోతారు. అందుకే వాళ్ళు ఏం చేసినా సరే క్షమించుకుంటూ నువ్వు ముందుకు సాగిపోతే ఒకానొక దినం వస్తుంది, దేవుడు నిన్ను హెచ్చించే రోజు. ఒకానొక రోజు వస్తుంది, ఆ రోజు వారు నిన్ను చూసినప్పుడు ఆశ్చర్యపోతారు. వారు ఆశ్చర్యపోతారు, ఏంటి మేము ఎంత చేసినా మమ్మల్ని ఎలా ప్రేమించగలుగుతున్నారు, మేము ఎంత అన్యాయం చేసినా మమ్మల్ని ఎలా ప్రేమించగలుగుతున్నారు. కారణం ఏంటి తెలుసా? ఎంతమంది ఎంత అన్యాయం చేసినా, ఎంత అక్రమంగా మన మీదకి వచ్చినా మనల్ని దీవించేది, హెచ్చించేది జీవం కలిగిన దేవుడే తప్ప మనుషులు కాదు. మనం కృంగిపోయినప్పుడు, అయ్యో మనం ఇలాగ అయిపోయినుకున్నప్పుడు మనుషులు సంతోషిస్తారు, సహజం. అయినప్పటికీ మనం వారిని ప్రేమిస్తూనే ఉండాలి. వాళ్ళు ఆశ్చర్యపోతారు, మేము ఎంత చేసినా మమ్మల్ని ఎలా ప్రేమించగలుగుతున్నారు, మేము ఎంత అన్యాయం చేసినా మమ్మల్ని ఎలా ప్రేమించగలుగుతున్నారు వాళ్ళు అని వాళ్ళు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మరి మనం మరలా దీవించబడతాన సంగతి వాళ్ళకి తెలియదు, మరలా హెచ్చింపబడతాన సంగతి వాళ్ళకి తెలియదు. గమనించాలి ప్రియులారా, ఆ సమస్య వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు కృంగిపోకర్లా. అనేక పాపముల కప్పును, వారు చేసిన దోషాలన్నీ కూడా మర్చిపోయి వారిని ప్రేమిస్తూనే ఉండాలి. ఒకరోజు వచ్చినప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోతారు, మేమేదో అనుకున్నాం కదా, ఏదో జరుగుద్ది అనుకున్నాం కదా, ఎందుకు ఇలా జరిగింది, అయ్యో మేము ద్వేషంతో, కక్షతో, పగతో ఇలా జరుగుద్ది అనుకుంటే మళ్ళా ఇలా జరిగింది ఏంటని ఆశ్చర్యపోతారు. ఎందుకంటే వాళ్ళని ప్రేమిస్తూనే ఉండాలి. వాళ్ళు చూస్తారు నీ శక్తి సామర్థ్యాలు, వారి కళ్ళెదుటే దేవుడు నిరూపిస్తాడు.
కాబట్టి మనం బైబిల్లో యోసేపును చూసుకున్నట్లయితే సొంత అన్నయ్యలు బాధ పెట్టారు, హింసించారు. అయినప్పటికీ యోసేపు తిరిగి వాళ్లకు సమాధానం చెప్పలేదు సరికదా, నన్ను ఎందుకు ఇలా చేస్తున్నారనలా, వారిని ప్రేమిస్తూనే ఉన్నాడు. వాడు కొట్టినప్పుడు ప్రేమించాడు, గోతులో తోసేసినప్పుడు ప్రేమించాడు, జైల్లో పెట్టినప్పుడు ప్రేమించాడు, చివరికి అమ్మేసినప్పుడు కూడా వారిని ప్రేమిస్తూనే ఉన్నాడు. ఎదురు తిరగడం కానీ, నన్ను ఎందుకు ఇలా చేస్తున్నారని కానీ అనలేదు. కారణం తెలిసి యోసేపుకి తను దీవించే దేవుడు ఒకడున్నాడని, తను ఆశీర్వదించే దేవుడు ఒకడున్నాడని, తను వృద్ధిలో తీసుకొచ్చే దేవుడు ఒకడున్నాడని యోసేపు తెలుసు. చివరికి ఆ యోసేపు చక్రవర్తి రాజుగా ఉన్నప్పుడు వీళ్ళే ద్వేషించిన వాళ్ళు, దూషించిన వాళ్ళు, పడేసిన వాళ్ళు, లేదా పగబట్టిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి మరి క్షమాపణ అనటానికి వెళ్ళారు. ఆయన్నే అడుక్కున్నారు, ఆయన్నే అడుక్కున్నారు. ఒకవేళ యోసేపు కానీ క్షమించకపోతే, యోసేపు కానీ వారి మీద కక్ష పెట్టుకొని ఉంటే వారు యోసేపు దగ్గర రావడానికి అవకాశాలు లేవు, అవకాశాలు లేవు. కాబట్టి ప్రియులారా, ఒకవేళ నీకు ఎవరైనా ద్రోహం చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు, మోసం చేస్తున్నారని నీకు తలంపు వస్తే నువ్వు వారిని ప్రేమించు. అదే వాళ్ళకి శిక్ష. మేము ఎంత చేసినా, మేము విరోధంగా ఉన్నా వాళ్ళు ఎలా ప్రేమించగలుగుతున్నారు మమ్మల్ని, వారు ఎలాగ మమ్మల్ని ఆదరించగలుగుతున్నారని వాళ్ళు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మనల్ని దీవించేది, హెచ్చించేది మనుషులు కాదు, మనల్ని సింహాసనం మీద కూర్చోబెట్టేది మనుషులు కాదు, మనల్ని ఓదార్చేది మనుషులు కాదు, మనల్ని మన మన దీర్ఘాయుస్తో నింపేది మనుషులు కాదు. గమనించాలి, దేవుడే. కాబట్టి మనం ఎప్పుడు కూడా నిరాశపడక్కర్లేదు. ఎవరేం చేసినా ఎలాగున్నా మనం ప్రేమించడమే. మనకు తెలుసు వాళ్ళు మనకు అన్యాయం చేస్తున్నారని, మనకు తెలుసు వాళ్ళు మన ద్రోహం చేస్తున్నారని, మనకు తెలుసు మనకు వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టారని. అయినప్పటికీ మనం ప్రేమిస్తూనే ఉండాలి. ఎందుకు ప్రేమించాలంటే రేపొద్దున మనం ఎదిగినప్పుడు, రేపొద్దున మనం దీవించబడినప్పుడు, రేపొద్దున ఒక ఉన్న స్థితిలో మనం నిలబడినప్పుడు వాళ్ళు చూస్తారు కళ్ళారా, ఏంటి మేము ఎలా అనుకుంటే ఎలా జరిగిందేంటి, మేము ఇంకోలా అనుకున్నాం కదా, ఇది ఎలా ఇంకోలాగా ఎలా జరుగుతుంది, మాకు ఆశ్చర్యంగా ఉందని ఆశ్చర్యపోతారు వాళ్ళు. ప్రియులారా, గమనించాలి, మన జీవితాల్లో మనం ఎప్పుడు ప్రేమించుకుని పోవడమే. ఆయన చిత్తం జరుగుతుంది, దేవుడి ఏర్పాటు జరుగుతుంది, దేవుడు ఖచ్చితంగా ఒకనొక దినం వస్తుంది, నిన్ను హెచ్చించినప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోతారు. కాబట్టి ప్రేమ అనేక పాపములు కప్పును కనుక మీరు ఒకని యెడల ఒకరు మిక్కటమైన ప్రేమ కలిగి ఉండండి. కాబట్టి వారిని క్షమించుకుంటూ పోయామనుకోండి, ఏదో ఒక రోజు వాళ్ళే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మనం హెచ్చించేది, దీవించేది, ఆశీర్వదించేది, కాపాడేది, పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చేది దేవుడనే సంగతి మర్చిపోకూడదు. మనుషులు కాదు, మనుషులు తాత్కాలికం. అది మనుషులు ఇచ్చిన ఘనత తాత్కాలికం. దేవుడు దీవించడం మొదలు పెడితే, ఆశీర్వదించడం మొదలు పెడితే అన్నటికీ ఆగిపోదు. కాబట్టి ఉదయకాల యేసు స్వరం ద్వారా ప్రేమించు. వాళ్ళు ఏం చేసినప్పుడు కూడా ప్రేమ కలిగి ఉండు.
వాళ్ళు నీకు విరోధంగా చేసినా ప్రేమ కలిగి ఉండు, వారి మీద కక్ష నీ మీద కక్ష పూనిన ప్రేమ కలిగి ఉండు. ఏదో ఒక రోజు వస్తుంది, దేవుడు నిన్ను ఆశీర్వదించినప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోతారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిరాశ పడిపోకుండా, కృంగిపోకుండా వారు చేసిన తప్పులు క్షమించుకుంటూ దేవుని వైపు చూస్తూ ముందుకు సాగిపోదాం. అలా సాగిపోవటానికి పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయం చేయనుగాక. ఆమెన్. God bless you. మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry, nine eight four nine eight six four nine zero four. Share చేయండి లైవ్ ద్వారా, అలాగే యూట్యూబ్లో కూడా ఉంటుంది. యూట్యూబ్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి. ప్రతి ఉదయం మీ దగ్గరికి యేసుని స్వరం కార్యక్రమం వస్తుంది, లైవ్ ద్వారా వస్తుంది, ఆడియో ద్వారా వస్తుంది. దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించను గాక. ప్రియులారా, మరి ఈరోజు సాయంత్రం నామవరం నామవరం సి బ్లాక్లో ఉద్యోగ సభల్లో దేవుని వాక్యం అందించబోతున్నాను. ఆ ఏరియా ప్రాంతాలు ఎవరైనా ఉంటే అక్కడికి వచ్చి దేవుని వాక్యం వినవచ్చు. ఈరోజు సాయంత్రం గమనించండి, ఆరు గంటలకు పాస్టర్ షారోన్ కుమార్ గారు ఏర్పాటు చేశారు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. రండి, దేవుని వాక్యం వినండి, ఆశీర్వాదాలు పొందండి. God bless you all.